Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము మర్థ్యుడైన మనుష్యుడు, దిగివచ్చిన ధన్యుడైన దేవుడు. ఆదికాండము 5వ అధ్యాయములో మనం దేవుని వాక్యంలోని ప్రసిద్ధ వంశావళులలో మొదటి దానిని చూస్తున్నాము. ఈ వంశావళులు బైబిల్ను పూర్తిగా చదవాలనుకునే చాలా మందికి అడ్డంకిగా మారాయి. వారు మంచిగా ప్రారంభిస్తారు, కానీ త్వరగా వంశావళుల మరుభూమికి చేరి చదవటాన్ని వదిలేస్తారు. ఈ వంశావళులు చదవడం కొంత కష్టతరమైనవి. పాత స్కాట్లాండ్లోని ఒక దైవజనుడు ఇలా చేశాడు. మత్తయి మొదటి అధ్యాయం చదువుతూ అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను అని చదివి ముందున్న దీర్ఘజాబితాను చూసి ఇలా చదివాడు. ఈ పేజీ అంతా తదుపరి పేజీలో అర్ధభాగం వరకు ఒకరినొకరు కనుచూ వెళ్ళిపోయారు. కానీ ఈ వంశావళులను విస్మరించడం తప్పు. ఎందుకంటే అవి చాలా ఫలవంతమైనవి, సూచనాత్మకమైనవి, ఆసక్తికరమైనవి. ఇది సంక్షిప్త పరిచయంతో ప్రారంభమై అధ్యాయమంతటా ఒక క్రమమైన విధముగా కొనసాగుతుంది. మొదటి 5 వచనములు చూడండి. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీయు 930 ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము 5వ అధ్యాయము 1 నుంచి 5వ వచనము వరకు. ఈ అధ్యాయం యొక్క శీర్షికను జాగ్రత్తగా గమనించడం ముఖ్యం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. This is the book of the generations of Adam అనే పదబంధం బైబిల్లో మరో స్థలంలో మాత్రమే కనిపిస్తుంది. అది క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము. ఇది యేసుక్రీస్తు వంశావళి గ్రంథము. The book of the generation of Jesus Christ. ఈ అధ్యాయంలో మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను, లేదా అక్షరార్థముగా వారికి ఆదాము అని పేరు పెట్టాడు. గమనించండి, ఆయన వారికి ఆదాములు అని పేరు పెట్టలేదు. ఇక్కడ నరుల వంశకథ గురించి స్పష్టంగా ఉంది కాబట్టి దీనిని నరుడు అని అనువదించడం సరైనదే అని సవరణకారులు చెప్పారు.
పాత నిబంధనలో ఒక్క మనుష్యుడు మాత్రమే ఉన్నాడు, అది ఆదాము. క్రొత్త నిబంధనలో ఒక్క మనుష్యుడు మాత్రమే ఉన్నాడు, అది యేసు. చరిత్రలో ఇప్పటి వరకు జీవించిన వారు ఇద్దరు మనుషులు మాత్రమే. వారు ఆదాము మరియు యేసు. మొదటి ఆదాము ఆదాము మరియు కడపటి ఆదాము యేసుక్రీస్తు. మొదటి మనుష్యుడు ఆదాము మరియు రెండవ మనుష్యుడు యేసుక్రీస్తు. అందువల్ల ఈ రెండు గ్రంథాలు వంశముల గ్రంథము అను ఒకే పదబంధంతో పరిచయమవుతాయి. ఈ పదబంధం వంశపారంపర్యాన్ని వివరించదు, కానీ లక్షణాలను వివరిస్తుంది. ఈ ఇద్దరు మనుషులు వంశంగా అభివృద్ధి చెందినప్పుడు వారి స్వభావాన్ని వివరిస్తుంది. దేవుడే ఆదాముకు పేరు పెట్టాడని చెప్పబడింది. ఆదాము జంతువులకు పేర్లు పెట్టినప్పుడు వాటి స్వభావాన్ని అర్థం చేసుకోవలసి ఉంటుంది. పేరు స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. కాబట్టి దేవుడు మాత్రమే మనుషుని అర్థం చేసుకుంటాడనని ఇది సూచిస్తుంది. దేవుడు మాత్రమే మనుషునికి పేరు పెట్టగలడు, ఎందుకంటే ఆయన మాత్రమే అతనిని అర్థం చేసుకునగలడు. దేవునిచే కలిగిన మనుషుని గురించిన దేవుని వాక్యము మనకు అత్యంత అవసరం, ఎందుకంటే దైవ గ్రంథములో మనుష్యుని గురించి చెప్పినది వివరించకపోతే మనస్తత్వ శాస్త్రం వాస్తవికంగా లేదా సరైనదిగా ఉండదు. మనుషుని గురించి మనుషునికి తెలిసిన సంగతుల కంటే దేవునికి ఎక్కువ తెలుసిన దానిని ఇది బలంగా సూచిస్తుంది. ఈ అధ్యాయంలో షేతు తండ్రి ఆదాము స్వరూపమందు తన పోలిక చొప్పున చేయబడ్డాడని మొదటిగా చెప్పబడింది. అతను ఆదాము యొక్క ఖచ్చితమైన నకలు. అందుకే ఆదాము యొక్క ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె అలాగే ఉన్నారు. బైబిల్ ఆధునికమైనది, ఎందుకంటే అది ఈ విషయాన్ని గూర్చి మనతో వ్యవహరిస్తుంది. మనమును ఆదాము కుమారులం, కూతుళ్ళం. ఆదాము కుమారుడైన షేతు లక్షణాలను పుణికిపుచ్చుకున్నాం. తన స్వరూపమందు తన పోలిక చొప్పున అనే పదం ఉపయోగించినప్పుడు అది మనుష్యునిలో దాగి ఉన్న లోపలి నమూనాను, బయటి లక్షణాలను సూచిస్తుంది. లోపలి జీవితములో మరియు బయటి జీవితములో షేతు ఆదాములాగా ఉన్నాడు. అందుకే అతను పతనమైన మనుష్యుడు. ప్రతి మనిషికి చెప్పబడిన కుమారుడు జ్యేష్ఠ కుమారుడే కానక్కరలేదు. వారు వేరే వేరే కుమారులను కుమార్తెలను కనిరి అని చెప్పబడింది. ఆ కుటుంబం నుండి ఒకడు ఎంపిక చేయబడి అతడు జ్యేష్ఠ కుమారుడు కాకపోవచ్చు, ఈ వంశావళిలో చేర్చబడ్డాడు. కాబట్టి దీనిలో ఆసక్తికరమైన కొన్ని అంశాలు ఉన్నాయి. మునుముందు మనము వాటిని గమనిస్తాము. దీని ఉద్దేశ్యం సమయాన్ని వెంబడించడం కాదు.
ఈ కథనం గురించి గమనించాల్సిన రెండవ అంశము, ఈ మనుషులు జీవించినది అతి దీర్ఘకాలం. వారిలో చాలా మంది 900 సంవత్సరాలు జీవించారు. బహుశా మనం దీన్ని చదువుతూ ఉన్నప్పుడు వారి వలె మనము కూడా జీవిస్తే బాగుండును అని తలంచే కొందరు, కాదు, అంత దీర్ఘకాలం జీవించడం ఈ దినములలో శాపంగా ఉంటుందని మరికొందరు భావిస్తారు. జలప్రలయం ముందు మనుష్యులు ఈ రోజుల కంటే చాలా ఎక్కువ కాలం జీవించారన్నది నిజం. దీనికి కారణాలు, శాస్త్రీయ సూచనలు ఆసక్తికరం. నేను దానిని వివరించడం లేదు, కానీ అధ్యయనం చేయాలనుకుంటే మీరు ప్రయత్నించి చూడండి. దేవుడు ఉద్దేశించిన మనుషుని సంవత్సరాలు సుమారు 1000 సంవత్సరాలు. కానీ మనుష్య పతనం తర్వాత మార్పు వచ్చి, భిన్నమైన జీవనశైలి వచ్చి ఇదంతా మారిపోయింది. మూడవ అంశం, ఈ కథనం "అప్పుడతడు మృతి పొందెను" అను పదం పదే పదే పునరావృత్తి అవ్వడం గమనించగలరు. ప్రతి వ్యక్తి ప్రస్తావన "అప్పుడతడు మృతి పొందెను" అను దానితో ముగుస్తుంది. 8 సార్లు "అప్పుడతడు మృతి పొందెను" అను ఈ పదం గొప్ప గంట శబ్దంలా ప్రతిధ్వనిస్తూ నమోదు చేయబడింది. ఈ విషయం మీరు చావనే చావరు, ఆదికాండము 3వ అధ్యాయము 4వ వచనము అని సాతాను చెప్పిన అబద్ధాన్ని వ్యతిరేకిస్తూ వాస్తవం నమోదు చేయబడింది. ప్రతి ఒక్కడూ చాలా సంవత్సరాలు జీవించి చనిపోయిన వారే. ఇది ఈ రోజుల్లో మనకు తెలిసిన మరణ రూపాలు అప్పటికి కూడా ఉండడాన్ని సూచిస్తుంది. శారీరక మరణం మాత్రమే కాదు, మరణం వేరే రూపాలు తీసుకుంది. దుర్భావాలు, ఈర్ష్య, ద్వేషాలు, అర్థహీనత, నిరాశ మన జీవితాల్లో ఉన్న మరణ రూపాలు. అది దేవుడు ఉద్దేశించిన జీవితం కాదు. జలప్రలయం ముందు జీవితాలు ఈ రోజుల్లో ఉన్నట్లే ఉన్నాయి. సౌకర్యం, విలాసాలు వెతికే తరం, సాంకేతిక సాఫల్యాలలో ప్రకాశవంతులు నగరాల్లో కలిసి కృత్రిమ జీవితం సృష్టించారు. కానీ దేవుడు కోరిన జీవితం భిన్నంగా ఉంది. ఈ కథనంలో మరణపు గంట శబ్దానికి ఒక మినహాయింపు ఉంది. ఒక మనుషుణ్ణి గూర్చి అప్పుడతడు మృతి పొందెను అని చెప్పబడలేదు. హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీయు 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకుని పోయెను కనుక అతడు లేకపోయెను. ఆదికాండము 5వ అధ్యాయము 21 నుంచి 24వ వచనము వరకు. ఇది మన ఆసక్తిని దృష్టించడానికి రూపొందించబడింది. మొత్తం ఈ పేరాలో ఉన్న విషయం చలనచిత్రంలా మన గుండెలోనికి వెళ్తుంది. అప్పుడతడు మృతి పొందెను అని కాకుండా దేవుడతని తీసుకుని పోయెను కనుక అతడు లేకపోయెను అని. మరియు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో హానోకు కథను చెప్పి, ఈ పదం విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనము అని చెప్తుంది.
అంటే చరిత్రలో ఇద్దరు మనుషులు మరణం చూడలేదు. హానోకు ఒకడు, ఏలియా మరొకడు. హానోకు మరణం చూడలేదు కాని కొనిపోబడెను. ఈ కథనంలో రెండుసార్లు కొనిపోబడక ముందు దేవునితో నడిచెను అని చెప్పబడిన హానోకు కథ ఒక చిన్న పిల్ల తల్లికి చెప్పిన పద్ధతి నాకు నచ్చింది. ఆ చిన్నది ఇలా చెప్పింది: ప్రతిరోజు హానోకు దేవునితో దీర్ఘ సంచారాలు చేసేవాడు. ఒకరోజు చాలా దూరం నడిచాడు. అప్పుడు దేవుడు హానోకుతో, నీవు నాతో తిరిగి వెళ్ళలేనంత దూరం వచ్చావు, తిరిగి వెళ్ళలేవు, నాతో ఇంటికి రా అన్నాడు అని చెప్పింది. ఈ పేరా ఉద్దేశ్యం దేవునితో నడవడంపై దృష్టి పెట్టడం. దేవునితో నడవడం అంటే ఏమిటి? దైవభక్తి లేని ప్రకాశవంతమైన తరంలో ఒక మనిషి దేవునితో నడిచాడు. అది ఏమిటి? అప్పట్లాగానే ఈ రోజుల్లో కూడా అలాగే చేయవచ్చు. అదేవిధంగా దేవునితో నడవడం ఇప్పుడు సాధ్యమవుతుంది. హానోకు శారీరకంగా దేవునితో నడవలేదు. ఇది దృష్టాంతర భాష. ఈ రోజు కూడా మనము అలాగే నడవవచ్చును. మొదటి విషయం, దేవుడు వెళ్లే దిశలో వెళ్లడం. అతను దేవుడు వెళ్లే మార్గంలో వెళ్ళాడు. దేవుడు మానవ చరిత్రలో ఎల్లప్పుడూ సంచరించుచునే ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మానవ జీవితంలో కొన్ని చేయడానికి సాగుతున్నాడు, శతాబ్దాలుగా చేస్తున్నాడు. దేవునితో నడిచే మనిషి దేవుడు వెళ్లే మార్గాన్ని ఎరిగి అలాగే వెళ్ళాలి. అది ఏమిటి? దేవుడు ఏ దిశలో వెళ్తున్నాడు? దానిని సానుకూలంగా చెప్పలేకపోవచ్చు, కానీ ప్రతికూలంగా చెప్పవచ్చు. దేవుడు పాపముపై అచంచలమైన శత్రుత్వంతో వెళ్తాడు. మానవ జీవితాన్ని నాశనం చేసేదానికి ఆయన వ్యతిరేకి. ఎంత మంచిగా కనిపించినా, ఆకర్షణీయంగా కనిపించినా, రంగురంగులుగా కనిపించినా దేవుడు దానికి వ్యతిరేకి. దేవునితో నడిచే మనిషి తన జీవితంలో పాపంపై అచంచలమైన శత్రుత్వంతో నడిచి దానితో సఖ్యపడకుండా, అది వానిని పరిపాలించనివ్వకుండా జీవిస్తాడు. అది దేవునితో నడవడంలో మొదటిది. రెండవది, అడుగులు సమానంగా వేయటం. ఎవరితోనైనా నడవాలంటే అడుగులు సమానంగా వేయాలి. త్వరగా లేదా ఆలస్యంగా వేస్తే అసమతుల్యత వస్తుంది. ఒకడు మరొకడిని ఢీకొంటారు. కాబట్టి అడుగులు సమానంగా వేయాలి. క్రొత్త నిబంధనలో నడవడం ఇలా వివరించబడింది. అది అడుగుల పరంపర. నడవడం అంటే ఎండ్లెస్ బెల్ట్పై సాగడం కాదు. అది మెరుగుపడదు. దానిలో దాదాపు పడడం పునరావృత్తి అవుతుంది. మీ నడవడాన్ని విశ్లేషించారా? ప్రతి అడుగు వేసినప్పుడు దాదాపు పడిపోతారు. శరీరాన్ని అసమతుల్యం చేసి మరొక కాలుతో సమతుల్యం చేసుకుంటారు. మళ్ళీ అదే పునరావృతమవుతుంది. నడవడం అంటే ఎల్లప్పుడూ పడిపోయే అంచులో జీవించడం. దేవునితో నడిచే మనిషి లేదా స్త్రీ అలాగే చేస్తారు. పడిపోయే అంచులో జీవిస్తారు. అది సాహసకరమైన జీవితం. దేవుడు సహాయము చేయనిచో పడిపోతారు. ఆయనపై ఆధారపడినట్లయినా స్థిరంగా ఉంటారు.
దేవునితో నడవడం అంటే ఎల్లప్పుడూ సాహసం చేయడం. స్థితిగతుల్లో సంతృప్తి పడకుండా ఏమీ చేయని స్థితిలో ఉండరు. ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉంటారు. దేవుడు ఒత్తిడి చేస్తే తప్ప అడుగు తీసి అడుగు పెట్టే వారిని నా జీవితంలో కోకొల్లలుగా చూశాను. ఒక అడుగు పెట్టిన తరువాత కూర్చోవాలని, కొంత విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటారు. ఇది ఆపు, కొత్త అడుగు వేయి, ఇది ప్రారంభించు, కొత్త దిశలో సాగు అని దేవుడు మనలను ఒత్తిడి చేస్తాడు. కానీ మనం తర్వాత చేస్తాము అని మనం ఆయనను ఎదిరించి ఉంటాం. దేవుడు వచ్చి మరొక అడుగు వేయి అంటాడు. అయితే మనం దేవునితో ఇలా అంటాము, ఓహో, ఇదివరకే కష్టంగా వేశాను, కొంతకాలం నన్ను వదులు అని అంటాము. దేవా, నీవు వెళ్ళు, మరలా తిరిగిరా అని దేవునితో అంటాము. దేవునితో అలా చేస్తే అది చాలా చెడు జరుగుటకు కారణమవుతుంది. ఇశ్రాయేలీలు వాగ్దానపు దేశం అంచులకు వచ్చినప్పుడు వారు అలా చేశారు. నాతో దేశంలోకి నడవండి అని దేవుడంటే వారు కాదు, నువ్వు మాత్రమే వెళ్ళు, మేము రాం అన్నారు. దేవుడు సరే, 40 సంవత్సరాలు మరుభూమిలో తిరగండి, నేను వదిలేస్తానన్నాడు. దేవుడు మనం కోరుకున్నది ఇస్తాడు, అది మనకు చాలా చెడు చేస్తుంది. హానోకు అలా కాక దేవునితో సాగిపోయి అడుగులు సమానంగా వేయడం నేర్చుకున్నాడు. మూడవది, వారిలో వివాదం లేదు. వారు ఏకీభవించారు. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా? ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము. వారు ఏకీభవించాలి. మనం కూడా అలా ఉండాలి. దేవునితో నడవాలంటే మన మధ్య వివాదం ఉండకూడదు. ఆయన చూసినట్లు మనము చూడాలి. ఇది మన జీవితాల్లో ఎంతో మార్పును తీసుకుని వస్తుంది. దేవునితో నడవాలంటే ఆయన చూసినట్లు చూడాలి. హానోకు అలా చేశాడు. 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. కనుక దైవభక్తి లేని తరంలో హానోకు చేసినట్లు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము. ఆత్మానుసారముగా నడుచుకొనుడి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము, 25వ వచనము. దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము. ఆరంభములో హానోకు దేవునితో నడవలేదు. అతని మొదటి 65 సంవత్సరాల కథ వేరే. బహుశా చుట్టూ ఉన్నవారిలా దైవభక్తి లేని స్వభావం ప్రతిబింబించాడు. అప్పుడు ఏమి జరిగింది అని అడిగే వారికి ఇక్కడ జవాబు ఉంది. హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. మెతూషెల జన్మ తరువాత హానోకు దేవునితో 300 సంవత్సరములు నడిచెను. ఈ బిడ్డ జన్మ అతన్ని దేవునితో నడవడానికి ప్రారంభింపజేసింది. తండ్రి కావడం మాత్రమే కాదు, యువకుడిపై తండ్రి కావడం గాఢ ప్రభావం చూపుతుంది. అది అతని కుమారుడికి పెట్టిన పేరులో వెల్లడవుతుంది. మెతూషెల అను పేరు ఆసక్తికరమైన పేరు. అక్షరార్థముగా ఆయన మరణమే దానిని తీసుకువస్తుంది, లేదా అతడు చనిపోతే అది వస్తుంది. ఏమి వస్తుంది? జలప్రలయం.
హానోకు ప్రవచించాడని దేవుని వాక్యంలో చెప్పబడింది. దైవిక సాగుదిశ చూశాడు. తన కాలంలో సంస్కృతి, సౌకర్యాలు, యంత్రాల వృద్ధి చూశాడు. మానవ జీవితంలో చెడు సూత్రంపై అనివార్య తీర్పు వస్తుందని, స్వార్థపూరిత ప్రపంచం నాశనమవుతుందని చూశాడు. బిడ్డ జన్మించినప్పుడు దేవుని వాక్యానికి విధేయతగా "అతడు చనిపోతే అది వస్తుంది" అని పేరు పెట్టాడు. హానోకు ప్రవచనం బైబిలు చివరి పుస్తకం కంటే ముందు ఉన్న యూదా పత్రికలో ఉంది. బైబుల్ అద్వితీయమైనది అని చెప్పుటకు యూదా మరియు ప్రకటన ఆదికాండంతో ఎలా బంధింపబడ్డాయో గమనించండి. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను: ఇదిగో, అందరికిని తీర్పు తీర్చుటకును, వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చియు, భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. వారు తమ దురాశల చొప్పున నడుచుచు, లాభము నిమిత్తము మనుష్యులను కొనియాడుచు, సనుగువారును తమ గతిని గూర్చి నిందించువారునై ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలుకును. యూదా పత్రిక 14 నుంచి 16వ వచనము వరకు. అది హానోకు కాల ప్రపంచం. అతను దాని అంతమును చూశాడు. ప్రభువు తీర్పు చేయడానికి వస్తున్నాడని చూశాడు. యూదా పేరాలో ద్వితీయ అర్థం యేసు రెండవ రాకడను తీసుకుంటారు. కానీ ప్రాథమికంగా ప్రళయ తీర్పును గూర్చి హానోకు ప్రళయం వస్తుందని చూశాడు. కుమారుడికి ఆయన మరణమే దానిని తీసుకువస్తుంది అని పేరు పెట్టాడు. నోవాహుకు 600 సంవత్సరాల వయసులో మెతూషెల చనిపోయిన అదే సంవత్సరం జలప్రలయం వచ్చింది. దేవుడు ప్రవచించినట్లు జరిగింది. కానీ దేవుని కృప ఇక్కడ వెల్లడవుతుంది. ఈ బాలుడు ఎవరూ జీవించనన్ని సంవత్సరములు, అనగా 969 సంవత్సరాలు జీవించాడు. దేవుడు పేరులో సూచించిన బెదిరింపును నెరవేర్చడానికి ఎంత వేచి ఉన్నాడు గమనించండి. ఈ బాలుడు కుటుంబానికి ఎంత ఆకర్షణ అయ్యాడో ఊహించండి. అతను బయటికి వెళ్ళేటప్పుడు ఎలా చూశారో. దేవుడు అతన్ని అందరికంటే ఎక్కువ జీవించనివ్వడం దేవుని హృదయంలో ఉన్న కరుణను చూపిస్తుంది. దేవునికి తీర్పు తీర్చడం ఇష్టం లేదు, కానీ తన సత్య స్వభావం మరియు నైతికత్వమును బట్టి అలా చేశాడు. ఇప్పుడు ఈ వంశావళి కారణం కనిపిస్తుంది. మొదట ప్రవచన ప్రధాన ఉద్దేశాన్ని గంభీరముగా చూపడానికి ఇవ్వబడింది. మనుష్యులు దేవునితో నడవడానికి పిలుపు పొందారు. దేవునితో నడవడం సాధ్యత, ముఖ్యత నేర్పడం గురించి చెబుతుంది. ఏ మానవునికైనా గొప్ప గౌరవం దేవునితో నడవడం, దేవుని స్నేహితుడవ్వడం. హానోకు దేవుని స్నేహితుడు. రెండవది, ఈ వంశావళి చెడు చివరగా ఆగిపోతుందనే రోజును హెచ్చరించడానికి. దేవుడు మానవ చెడును అనంతంగా పెరగనివ్వడు, అతను అడ్డుకుంటాడు. అది చరిత్రలో పదే పదే జరిగిన విషయం. కానీ పరిమితి చేరితే తీర్పు తీరుస్తాడు. యూదా గ్రంథం సందేశం కూడా అదే.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో పౌలు చెప్పినట్లు తప్పించుకుని మార్గం ఎల్లప్పుడూ ఉంది. ఈ అధ్యాయంలో పేర్ల అర్థాల్లో ఆసక్తికరంగా సూచించబడింది. పేర్ల అర్థాల్లో ఒక అధికారి ఆసక్తికర క్రమంలో ఇచ్చాడు. షేతు అపాయింటెడ్, నియమించబడెను. ఎనోషు మోర్టల్, మర్త్యుడైన. కేయినాను సారో, దుఃఖము. మహలాలేలు the blessed God, ఆశీర్వదించబడిన దేవుడు. ఎరేదు కేమ్ డౌన్, క్రిందకు దిగివచ్చెను. హానోకు టీచింగ్, బోధించుట. Methuselah his death shall bring, ఆయన మరణమే దానిని తీసుకువస్తుంది. లెమెకు స్ట్రెంగ్త్, బలము. నోవహు కంఫర్ట్, సమాధానము. ఇప్పుడు కలిపి చూద్దాము. God has appointed that mortal man shall sorrow, but the blessed God came down, teaching that his death shall bring strength and comfort. మర్త్యుడైన మనుష్యుడు శోకించవలనని దేవుడు నిర్ణయించాడు. అయితే ధన్యుడైన దేవుడు తానే దిగివచ్చి తన మరణము బలమును మరియు ఆత్మ సాంత్వనమును కలుగజేయునని బోధించాడు. ఇది దేవుని గ్రంథమా? దేవుడు మెతూషెల తరంలాగా మీ జీవితాన్ని చూడడానికి జీవితం ఇచ్చాడు. అది మీ సొంత జీవితం. దేవుడు మనందరిపై మెతూషెల అని రాశాడు. అతని మరణం తీసుకురాబడును లేదా అతడు చనిపోతే అది వస్తుంది. మీకు ప్రపంచ అంతం ఎంత దూరం? మీరు చనిపోతే అది ప్రపంచ అంతమా? మనిషి ఆఖరి రోజు 50 సంవత్సరాల, 10 సంవత్సరాల, రేపా ఎవరికి తెలుసు? కానీ ఎల్లప్పుడూ చనిపోతే తీర్పు వస్తుంది. మనం చివర అనివార్యత నుండి తప్పించుకోవడానికి ఎంత మూర్ఖంగా ప్రయత్నిస్తాం, కానీ అంతా అందులోనే ఉంది. మనలో ఆదామును కలిగి ముగించినప్పుడు నమోదు చేయబడానికి ఏమీ ఉండదు. క్రీస్తు మనలో చేసినది మాత్రమే నిలిచి ఉంటుంది. ఒక్క జీవితం త్వరగా ముగుస్తుంది. క్రీస్తు కోసం చేసినది మాత్రమే శాశ్వతమని ఈ అధ్యాయంలో సంక్షిప్తంగా కనిపించినది. ప్రకటన గ్రంథములో అపోస్తలుడైన యోహాను చనిపోయిన వారిని దేవుని ముందు నిలబడడం చూశాడు. అప్పుడు గ్రంథాలు తెరవబడ్డాయి. అవి ఏ గ్రంథాలు? ఆదాము గ్రంథం, యేసుక్రీస్తు గ్రంథం, ఆదాము వంశముల గ్రంథము మరియు యేసుక్రీస్తు వంశముల గ్రంథము. ఇప్పుడు ఒక ప్రశ్న మిగిలి ఉంది. ఈ దైవభక్తి లేని తరంలో మీరు ఈ రోజు ఏం చేస్తున్నారు? హానోకు చేసినట్లు దేవునితో నడుస్తున్నారా? సర్వశక్తిమంతునితో అడుగులు సమానంగా వేయడం నేర్చుకున్నారా? ఆయన చెప్పినది నమ్మి ఆయన దిశలో నడవడం, ఆయనతో ఏకీభవించి అడుగులు వేయడం నేర్చుకున్నారా? అది మరణ తీర్పు నుండి తప్పించుకును ఆశకు ఏకైక ఆధారం. నేను జీవించుచున్నాను కనుక మీరును జీవింతురు. యోహాను సువార్త 14వ అధ్యాయము 19వ వచనము.
నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికినీ చనిపోడు అని యేసు చెప్పాడు. యోహాను సువార్త 11వ అధ్యాయము 26వ వచనము. క్రీస్తులో విశ్వాసులకు మరణం దాని స్వభావం భయము కలిగించదు. మరణం దేవుడు మీకు ఇచ్చిన జీవితంలో క్షణిక మార్పు. ప్రార్థన. తండ్రి, వాస్తవాన్ని చూడడానికి సహాయం చేసినందుకు ధన్యవాదాలు. జీవితం మెరుగులు, మోసాలు, భ్రమల గుండా చూడకుండా హానోకు నీతో నడిచినట్లు నీతో నడవడం, సాధ్యతలు చూడటం, నిన్ను నమ్మడం, నీపై ఆధారపడడం ఎంత సహాయకరం. మేము లోకాన్ని జయించడానికి కావలసిన నడకను నేర్పుము. ఒకరోజు నీవు మాతో తిరిగి వెళ్ళడానికి నీకు దూరము, నాతో ఇంటికి రా అని చెప్పుము. యేసు నామములో ధన్యవాదాలు. ఆమేన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.